ఫ్రెండ్స్, ఇది ఒక మంచి బిజినెస్. మీకు నెలకి 5 లక్షల వరకు కూడా ప్రాఫిట్ వస్తుంది. అది మీరు ఎక్కడ మార్కెటింగ్ చేస్తున్నారు, ఎంత పబ్లిసిటీ ఇస్తున్నారు దాన్ని బట్టి. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం కూడా ఇంపోర్టెడ్ used ల్యాప్టాప్స్ అన్నమాట. ఇటువంటివి చాలామంది అంటే కొత్తది కొనలేని వాళ్ళు, చాలామందికి కొత్తది కొనాలంటే చాలా ఎక్స్పెన్సివ్, అంటే ఎక్కువ అమౌంట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అంత అమౌంట్ వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు. అదే మంచి బ్రాండ్లో కొత్తది అంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది అన్నమాట. దానికి బదులు ఇటువంటివి used laptop తీసుకొని వర్క్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటివి ఎవరైతే ఇంపోర్ట్ చేసుకుంటున్నారో వాళ్ళ దగ్గర నుంచి మీరు పెద్ద మొత్తంలో అంటే డీలర్షిప్ టైప్లో తీసుకోవచ్చు. లేకపోతే ఇలా రీసేల్ పర్పస్ కోసం మేము తీసుకుంటున్నామండి, ఈ విధంగా మేము ఇక్కడ మా ప్రాంతంలో మేము సేల్ చేసుకుంటామని చెప్పి మాట్లాడుకుని కూడా మీరు వాళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో తీసుకొని మీరు లోకల్గా సేల్ చేసుకోవచ్చు అన్నమాట. కాకపోతే ఇప్పుడు దీంట్లో ఒకటి అమ్మితేనే 5,000 నుంచి 10,000 వరకు ప్రాఫిట్ మార్జిన్ ఉంటుంది. కొన్ని రకాల మీద మీకు 20,000 కూడా ప్రాఫిట్ మార్జిన్ అనేది ఉంటుంది. అంటే మీకు అంటే నెలకు ఒక 50 సేల్ చేసుకున్నా కూడా, అంటే 50 సేల్ అంటే మంచి పబ్లిసిటీ ఇస్తే ఎక్కువ కాలేజెస్ మొత్తం కూడా మీరు పాంప్లెట్స్ పంచడము, సోషల్ మీడియా ద్వారా పబ్లిసిటీ ఇవ్వడం, అందరూ ఆ విధంగానే చేస్తున్నారు. 50 సేల్ చేసినా కూడా 50 ఇంటూ 5,000 వేసుకుంటే 2.5 లక్ష. అదే మీకు 10,000 రూపాయలు ప్రాఫిట్ వేసుకుంటే మీకు ఊహించుకోండి అసలు ఎంత ప్రాఫిట్ అంటే అంత ఉంటుందన్నమాట. ఓకేనా, 5 లక్షల వరకు ప్రాఫిట్ ఉంటుంది. ఇంకొకటి, దీనికి పెట్టుబడి కూడా చాలా ఎక్కువే అవుతుందండి. ఎందుకంటే మినిమం మీరు 50 అంటే 50 ల్యాప్టాప్స్తో ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా మీకు ఈజీగా 20 లక్షల వరకు మినిమం మీకు ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. కనుక ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకుంటేనే ఈ బిజినెస్ సక్సెస్ అవుతుంది, లేకపోతే కష్టం. ఒక రెండో మూడో ల్యాప్టాప్స్ పెట్టుకొని అది అమ్ముకోవాలంటే అంత ప్రాఫిట్ అయితే మీరు ఎర్న్ చేయలేరు. సో ఇన్వెస్ట్మెంట్ పెద్ద మొత్తంలో పెట్టగలిగిన వాళ్ళు ఈ బిజినెస్ అయితే ఖచ్చితంగా ఎంచుకోవచ్చు, మంచి బిజినెస్.